pawanakalyan fans ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు మూవీ ఎట్టకేలకు మన ముందుకు వచ్చేసింది. చెప్పినట్లుగానే జూలై 24న ఈ మూవీని విడుదల చేసింది చిత్ర బృందం. మొఘలుల పాలనలో ఔరంగజేబులను ఎదిరించిన బందిపోట్ల వీరమల్లు పాత్రలో కనిపించబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మొఘలుల పాలనలో హిందూ ప్రజలు ఎన్ని కష్టాలు బాధలు పడ్డారో, గోల్కొండ నవాబుల పాలనలో ఉన్న కోహినూరు వజ్రాన్ని దొంగిలించిన విన్యాసాలు, యువరాణితో ప్రేమ కథ, ఔరంగజేబుతో పోరాటం, సింపుల్గా హరిహర వీరమల్లు కనిపించిన కథ. ఈ మూవీలో పవన్ కళ్యాణ్ డైలాగ్స్ ఫ్యాన్స్లో ఎంతో జోష్ని నింపాయి. అయితే ఈ మూవీలోని కొన్ని డైలాగ్స్ను పవన్ కళ్యాణ్ స్వయంగా రాసినట్లుగా ప్రచారం కూడా జరుగుతుంది. కత్తిసాము, బల్లెంతో చేసే విన్యాసాలు ఈ మూవీకి మంచి హైప్ని క్రియేట్ చేశాయని చెప్పాలి. ఇక లాస్ట్ షాట్లో మాత్రం ముఖానికి రక్తంలో కనిపించబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ షాట్స్కి అయితే పవన్ కళ్యాణ్పై మరింత అభిమానం పెంచుకుంటారు ఫ్యాన్స్ అయితే. మొత్తంగా విడుదలైన ఈ మూవీ మాత్రం థియేటర్స్లో ఎన్నో రికార్డ్స్ని క్రియేట్ చేస్తుందనే చెప్పాలి. తాజాగా ఈ మూవీని వీక్షించారట ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తమదైన శైలితో ప్రశంసించారట చిత్ర బృందంపై. పవన్ కళ్యాణ్ మీ మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ మూవీలో మీరు చెప్పిన డైలాగ్స్ వింటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక ఇందులో మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, డ్యాన్స్ స్టెప్పులు కానీ ఎంతో అద్భుతంగా ఉన్నాయి. అలాగే మీ ఎంట్రీ విజువల్స్ కానీ, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ సినిమాకి మరింత హైప్ని క్రియేట్ చేస్తున్నాయి. పక్కా ఈ మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతున్నాయి.